దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నీనెవె క్రియలు. ప్రియులారా, ఈరోజు చాలామంది ఉపవాసాలు ఉంటున్నారు. ఉపవాసాలుండి ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నారు. ఉపవాసాలుండి ప్రభువును ప్రార్థించుట మంచిది, అది వాక్యానుసారమే. అయితే నీనెవె వారు ఉపవాసముతో పాటు వారు మంచి క్రియలు చేసినట్లు మనము బైబిల్ గ్రంథంలో చదువుతాం. jonah గ్రంథం 3 అధ్యాయము 10వ వచనం. ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రియులారా, నీనెవె వారు ఉపవాసం ఉండటం, గోనెబట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండుట, వారి రాజు వస్నాపర్ సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రాలు కూడా తీసివేసి గోనెబట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడు. అంతేకాదు, తన మంత్రులకు కూడా ఆజ్ఞ ఇచ్చాడు, మీరు కూడా ఉపవాసం ఉండండి, మీ ఇంట్లో వాళ్ళని ఉపవాసం పెట్టండి, మీ పశువులను ఉపవాసం పెట్టండి, మీ ఎద్దులను గొర్రెలను కూడా ఉపవాసం పెట్టండి, అలాగే దుర్మార్గతను విడిచిపెట్టేయండి, బలాత్కారాన్ని మానివేయండి అని అష్షూరు రాజైన వస్నాపర్ తన ప్రజానీకానికి మాదిరిగా ఉపవాసిస్తూ పశ్చాత్తాప్తుడై పాపములను ఒప్పుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, నీనెవె క్రియలలో మొట్టమొదటిది వారు సువార్తను పంచుకొనుట. నీనెవె పట్టణము దేవుని దృష్టికి గొప్పది, 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణం. అయితే jonah గారు ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరమే సంచరించి ఆ ఏరియాలోనే సువార్త ప్రకటించాడు. మిగిలిన 2 దినముల ప్రయాణమంత ప్రాంతము సువార్త లేకుండా ఉండిపోయిందా అంటే లేదు. jonah చెప్పిన సందేశాన్ని నీనెవె ప్రజలు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. నీనెవె ప్రజలకు jonah చెప్పవలసిన సందేశాన్ని ఆ అష్షూరు రాజైన వస్నాఫరు మొత్తం పట్టణమంతా చాటింపు వేయించాడు. ప్రియులారా, దేవుని సువార్తను నమ్ముట, ఆ సువార్తను ఇతరులకు పంచుట అనేది నీనెవె వారి యొక్క మొదటి క్రియ. నా ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా దేవుని యొక్క సువార్తను ఇతరులకు పంచాలి. నీకు తెలిసిన సువార్త సారమును ఇతరులకు తెలియచేయుట అనేది నీ యొక్క బాధ్యత. ఆ తదుపరి రాజే స్వయంగా తగ్గించుకొని ఉపవాసం ఉన్నాడు, పశ్చాత్తాప్తుడయ్యాడు, పాపాన్ని విడిచిపెట్టాడు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు నీనెవె వారంతా కూడా ఆ రాజును అనుసరించి రాజు చూపిన మాదిరిని బట్టి వారు గోనెబట్ట కట్టుకున్నారు, బూడిదలో కూర్చున్నారు, పశ్చాత్తాప్తులై వారు పాపాలు మానేశారు. అయితే ప్రియులారా, ఇక్కడ నీనెవె వారు చేసిన క్రియలు అని నేను అన్నాను కదండి. 10వ వచనంలో వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి అని ఉంటుంది. ఇంతకీ నీనెవె వారు ఎలాంటి క్రియలు చేశారు? ఒక చరిత్రకారుడు నీనెవె వారు చేసిన క్రియలను గురించి ఇలాగు చెప్పాడు. నీనెవె పట్టణంలో ఒక వ్యక్తి తన పాడుబడిపోయిన ఇల్లును ఒక వ్యక్తికి అమ్మాడంట. ఇల్లు కొనుక్కున్న వ్యక్తి ఆ ఇంటిని స్వాధీనపరుచుకొని ఆ ఇంటి యొక్క పునాదులను బాగు చేసుకుంటుంటే ఆ ఇంటి పునాదుల్లో లేక నేలలో ఒక నిధిని అతడు కనుగొన్నాడు. మన భాషలో చెప్పాలంటే లంకిబిందులు అన్నమాట. తన యొక్క ఇంటి పునాదులలో తవ్వుతుంటే బయలుపడిన నిధిని మనమైతే ఏం చేస్తాం? గుట్టు చప్పుడు కాకుండా దానిని స్వాధీనపరుచుకొని దాచుకుంటాం. కానీ ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఆ కొనుగోలుదారు తనకు ఇల్లు అమ్మిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గర కొనుక్కున్న ఇంటి పునాదుల్లో నాకు నిధి దొరికింది, ఇదిగో మీ నిధి తీసుకోండి అన్నాడంట. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, సార్ అది నాది కాదు, నేను నా ఇంటిలో ఏ నిధులను దాచలేదు, అది నాకొద్దు అన్నాడంట. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళారు. ఆ న్యాయాధిపతి ఎంక్వైరీ చేసినప్పుడు ఒక విషయము బయటపడింది. ఎవరో ఒక వ్యక్తి ఈ పాడుబడిపోయిన ఇంటిలో తన యొక్క నిధిని దాచుకున్నాడంట. ఈ ఇల్లు పాడుబడిపోయింది, ఈ పాడుబడిపోయిన ఇంటిలో దాచుకుంటే పదిలంగా ఉంటుంది అని ఆ నిధిని దాచుకున్నాడు. ఆ విషయము ఎంక్వైరీలో బయటపడినప్పుడు ఆ వ్యక్తిని పిలిచి అడిగారంట. ఆ వ్యక్తి, అవునండి, నేనే ఆ పాడుబడిపోయిన ఇంటిలో దాచుకున్నాను అంటే ఆ నిధిని అతనికి ఇచ్చివేశారంట. ఈ విధంగా నీనెవె వారు తమది కాని దానిని వారు అనుభవించకుండా ఎవరి ఆస్తిని వారికి అప్పగించి దేవుని యొక్క అనుగ్రహానికి, దేవుని యొక్క ప్రేమకు పాత్రులయ్యారు. దేవుడు ఇలాంటి క్రియలు నీనెవె అంతటా జరుగుతుండుట చూచి ఆ నీనెవె పట్టణం మీదకి కీడు రప్పించకుండా ఆయన ఆపాడు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీరు ఉపవాసాలు ఉండటం, ప్రార్థనలు చేయటం మంచిదే. వీటితో పాటు మన క్రియలలో న్యాయము, మన క్రియలలో పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనము నీ పొరుగువానిది ఏది ఆశించకూడదు అనే ఆజ్ఞను మీరకుండా, మనది కాని దానిని మనము ఉంచుకోకుండా ఎవరిది వారికి ఇచ్చివేస్తూ జీవించటమే నీనెవె యొక్క క్రియ. మన భక్తితో పాటు ఇలాంటి క్రియలను మనము ఈ సంవత్సరము చేస్తే దేవుని యొక్క కాపుదల నిరంతరము పొందుకుంటాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీనెవె వారి యొక్క ఉపవాసాన్ని చూశావు, అలాగే నీనెవె వారి యొక్క క్రియలను కూడా మీరు చూశారు. ఆ నీనెవె వారి యొక్క క్రియలను బట్టి మీరు వారి యొక్క దేశాన్ని కాపాడారు, మీరు వారి యొక్క పట్టణాన్ని కాపాడారు. అలాగే మేము మా క్రియలను మార్చుకొని భక్తితో పాటు మేము నీకిష్టమైన క్రియలను చేయించు నిన్ను సంతోషపెట్టి నీ కాపుదలను పొందుకునే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.